Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ హెల్తీగా జొన్న పిండితో ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ని చూపించబోతున్నాను అండి. చాలా టేస్టీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరెందుకు లేటు, ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్.
గిన్నెలో ఒక కప్పు జొన్నపిండి వేసుకోవాలి. అరకప్పు రవ్వ వేసుకోవాలండి, ఉప్మా రవ్వ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. ఈ పిండిలు అన్నిటిని వీటిని బాగా కలుపుకోవాలి ఒకసారి స్పూన్తోన. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మజ్జిగ వేసుకోవాలండి. పుల్లటి మజ్జిగ వేసుకోవాలి. కప్పున్నర మజ్జిగ వేసుకోవాలి. వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలండి. చూడండి, పిండిని ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు పిండిని ఇలా కలుపుకున్నాం కదా, ఈ పిండిని 20 నిమిషాలు నాననివ్వాలండి పిండిని. ఇలా పిండి నానిన తర్వాత చూడండి గట్టిగా అయింది కదా. ఇప్పుడు నీళ్ళు వేసుకొని కలుపుకోవాలండి. పిండి ఇలా గట్టిగా ఉంది కదా, ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. పిండి ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. 1 టీ స్పూన్ నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. కొన్ని ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా తరుగుకున్న కరివేపాకు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, తురుముకున్న క్యారెట్ వేసుకోవాలండి. ఇవి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని పిండిలో వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చిటికెడు వంట సోడా వేసుకోవాలండి. వంట సోడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఇలా ఉండాలి. ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ నూనె వేసుకోవాలి. వేసుకొని ప్యాన్ మొత్తానికి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. కొన్ని నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు పిండి వేసుకోవాలి. పిండి వేసుకొని కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. కొంచెం మందంగానే ఉండాలి. మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ను మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలండి. చూడండి, ఈ విధంగా కాలిన తర్వాత మళ్ళీ కొద్దిగా పైన నూనె వేసుకొని రెండో వైపు తిప్పుకొని కాల్చుకోవాలండి.
చూడండి, ఈ విధంగా రెండు వైపులా కాల్చుకోవాలి. జొన్న పిండితో ఇన్స్టెంట్గా హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయిందండి. మార్నింగ్ టైంలో ఇలా టైం లేనప్పుడు ఇలా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. టమాటా చట్నీతోనైనా పల్లి చట్నీతోనైనా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.